రెడ్డి మీద జరిగిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తాను కానీ కొన్ని వీడియోలు చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలుగుతుంది ఏంటంటే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నేను తెలంగాణలో పాదయాత్ర చేశాను అవును చెల్లమ్మ నువ్వు ఆంధ్రప్రదేశ్లో కూడా మీ అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు రెండు సంవత్సరాల జైల్లో ఉండేటప్పుడు పాదయాత్ర చేసి వేలు కిలోమీటర్లు వందల ప్రామిసులు చేశారు ఒకటేనా నెరవేర్చారా ఏమేనంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాలన తీసుకొస్తారు ఏం తీసుకొచ్చారు ఆంధ్రలో లక్షల కోట్లు అప్పు చేశారు కోట్ల మంది నిరుద్యోగులు రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నారు అక్కడ తీసుకురండి ముందు మీ అన్నయ్య మూడున్నర సంవత్సరాలు అయింది క్యాపిటల్ అయినా కట్టారా ఒక్క ఉద్యోగ అరుణ్ కుమార్ గారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా ఎవరు గెలిచినా బీజేపీ ఉంది ఆంధ్రాలో యూపీ కట్ట మరి ఇప్పుడు తెలంగాణలో నువ్వేం చేస్తావు నీకు హక్కు ఉంది తెలంగాణలో ఉంది ఢిల్లీలో ఉంది నువ్వు ఎక్కడైనా పార్టీ పెట్టుకోవచ్చు కానీ ప్రశ్నించే వాళ్ళు నేను ఒక్కరినే అంటవేటి ఈరోజు వరకు నువ్వు ఎప్పుడైనా బీజేపీని ప్రశ్నించావా వాళ్ళ మతతత్వ పార్టీ అని అవినీతి పార్టీ అని మోదీ గారు ఇచ్చిన వాగ్దానాల్లో ఒకటి నెరవేర్చలేదని కేసీఆర్ గారిని నువ్వు ప్రశ్నిస్తున్నావు నేను ప్రశ్నిస్తున్నాను కానీ అభివృద్ధి ఎలా చేస్తావు ప్రశ్నలు ఎవడైనా ప్రశ్నిస్తారు చెట్టు కింద కూర్చొని కళ్ళు తాగిన వాళ్ళు కూడా రాజకీయ నాయకులు ప్రశ్నించే హక్కు ఉంది కానీ అభివృద్ధి నువ్వు ఎలా చేస్తావు మీ అన్నయ్య చేయలేదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాలన ఎలా తీసుకొస్తావు అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది ప్రాజెక్టులు పెట్టారు అప్పులు చేశారు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్లో ఏడెనిమిది లక్షల కోట్ల అప్పు అప్పులు తీర్చి అభివృద్ధి చేసి కంపెనీలు పెట్టి ఉద్యోగాలు తెచ్చే కెపాసిటీ నా ఒక్కడికే ఎందుకు రెండు వందల దేశాల్లో నాకున్న సంబంధాలతో ఏ విధంగా తెలంగాణ అభివృద్ధి కొరకు ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాలు కష్టపడ్డాను అలాగే చేసి చూపిస్తాను నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ ప్రజల మీద తెలుగు ప్రజల మీద ఈ దాడులు గొడవలు తిట్లు వద్దు ఏదో బీజేపీకి బి పార్టీ ఉండడం కాదు రా చేతులు కలుపు ప్రజాశాంతి పార్టీకి మద్దతు ఈరోజు లక్షల కోట్ల మంది ఏ విధంగా మార్పు కోరుకుంటున్నారు అభివృద్ధి కోరుకుంటున్నారు నూటికి అరవై నుంచి డెబ్బై శాతం కనుక రేపు శనివారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ప్రతి శనివారం ఏ విధంగా లీడర్స్ నేను కలుస్తున్నాను మార్పు తెద్దాం అభివృద్ధి చేద్దాం ఈ గొడవలు మనకొద్దు కుటుంబ పాలన మనకొద్దు ఏ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు శర్మల రెడ్డి గారు వాళ్ళ కుటుంబమేనా కేసీఆర్ కేటీఆర్ కవిత హరీష్ రావు వీరి కుటుంబమైనా ఒకటి రెండు కులాలైనా రెడ్లో లేదా వెలమలో దొరలో ఎలా యాభై రెండు నుండి ఇంతవరకు ఒక్క బీసీ ముఖ్యమంత్రి అయ్యాడా యాభై ఆరు శాతం మనం ఉన్నాం బీసీలు మనం ఎందుకు అవ్వకూడదు అభివృద్ధి చేద్దాం అవినీతి నిర్మూలన చేద్దాం పాలన తీసుకొద్దాం ఇప్పుడున్న పార్టీలన్నీ అవినీతి పార్టీలని గమనించే వందల వేల మంది గద్దరన్న లాంటి వారు తండ్రి లాంటి వెంకటాచారి లాంటివారు ఐఏఎస్ రోసయ్య గారు దానమాయి గారు లాంటి ఎందుకు ప్రజాశాంతి పార్టీలో చేరుతున్నారు రండి రేపు శనివారం డిసెంబర్ ఏడు నుండి నేను తెలంగాణ టూర్ చేస్తున్నాను మీరు మీటింగ్లు పెట్టుకుందాం మార్పు తీసుకొద్దాం

అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి